కొరింథు 11వ అధ్యాయం. నేను క్రీస్తును అనుకరించి ప్రవర్తిస్తూ ఉన్న ప్రకారం మీరు నన్ను అనుకరించి ప్రవర్తిస్తూ ఉండండి. అన్ని విషయాలలో మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటూ నేను మీకు అప్పగించిన సాంప్రదాయక ఉపదేశాలు పాటిస్తున్నారు కనుక మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను. ఇప్పుడు మరో సంగతి మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను. అదేమిటంటే, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడు, క్రీస్తుకు శిరస్సు దేవుడు. ఏ పురుషుడైనా సరే తల కప్పుకొని ప్రార్థన చేసినా, దేవుని మూలంగా పలికినా తన తల మీదకి అవమానం తెచ్చిపెట్టుకుంటున్నాడు. కానీ ఏ స్త్రీ అయినా సరే తల కప్పుకోకుండా ప్రార్థన చేసినా, దేవుని మూలంగా పలికినా తన తల మీదకి అవమానం తెచ్చిపెట్టుకుంటున్నది. ఆమె తల గొరిగిన దానితో సాటి. స్త్రీ తల కప్పుకోకపోతే ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకోవాలి. తల వెంట్రుకలు కత్తిరించుకోవడము, పూర్తిగా గొరిగి ఉండడము ఒక స్త్రీకి అవమానమైతే ఆమె తల కప్పుకోవాలి. పురుషుడు దేవుని పోలిక, దేవుని మహిమ కనుక తన తల కప్పుకోకూడదు. స్త్రీ అయితే పురుషుడికి మహిమ, ఎందుకంటే పురుషుడు స్త్రీలో నుంచి రాలేదు, కానీ స్త్రీ పురుషుడిలో నుంచి వచ్చింది. అంతేకాదు, స్త్రీని పురుషుడి కోసం సృజించడం జరిగింది, కానీ పురుషుని స్త్రీ కోసం కాదు. అందుచేత దేవదూతల కారణంగా అధికార సూచన స్త్రీకి తల మీద ఉండాలి. అయినా ప్రభువులో స్త్రీ సంబంధం లేనిదే పురుషుడు ఉండడు. పురుషుడికి సంబంధం లేకుండా స్త్రీ ఉండదు. స్త్రీ పురుషుడిలో నుంచి వచ్చింది, మళ్ళీ పురుషుడు స్త్రీ ద్వారానే జన్మిస్తాడు. కానీ అన్నిటి ఉత్పత్తి దేవుని నుంచే. మీరంతటా మీరు నిర్ణయించుకోండి. స్త్రీ తల కప్పుకోకుండా దేవుని ప్రార్థన చేయటం యుక్తమా? పురుషునికి పొడవైన వెంట్రుకలు ఉంటే అది అతనికి అవమానమని, స్త్రీకి పొడవైన వెంట్రుకలు ఉంటే ఆమెకు ఘనమని మీరు స్వభావపూర్వకంగా నేర్చుకోవడం లేదా? స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇవ్వబడినది. ఎవరైనా దీని గురించి వివాదం పెట్టుకున్నట్టు ఉంటే మాలో గాని దేవుని సంఘాలలో గాని దీనికి వ్యతిరేకంగా ఎలాంటి ఆచారం లేదని తెలుసుకోవాలి. ఈ ఆదేశాలు ఇస్తూ మిమ్మల్ని మెచ్చుకోవడం లేదు, ఎందుకంటే మీరు సమకూడడం ఎక్కువ మేలు కోసం కాదు, కానీ తక్కువ మేలుకే. మొదటి విషయం ఏమిటంటే, మీరు సంఘంగా సమకూరేటప్పుడు మీలో మీకు కక్షలు ఉన్నాయని వింటున్నాను. కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముతున్నాను. ఎందుకంటే మీలో దేవుడు మెచ్చుకునే వారెవరో స్పష్టం కావడానికి మీలో విభేదాలు ఉండి తీరాలి. అందుచేత ఒకచోట సమకూడేటప్పుడు అది ప్రభు భోజనం తినడానికి కాదు. మీరు తినే సమయంలో ప్రతి ఒక్కరూ ఇతరుల కోసం చూడకుండా ముందుగా తన సొంత భోజనం తింటారు. ఈ విధంగా ఒకరు ఆకలితో ఉండిపోతారు, మరొకరు మత్తుగా ఉంటారు. ఏమిటిది? అన్నపానాలు పుచ్చుకోవడానికి మీకు ఇల్లు లేవా? దేవుని సంఘాన్ని చిన్నచూపు చూస్తున్నారా? ఏమీ లేని వారిని సిగ్గుపరుస్తారా ఏమిటి? నేను మీతో ఏమి చెప్పాలి? ఈ విషయంలో మిమ్మల్ని మెచ్చుకుంటానా? మెచ్చుకోను. నేను మీకు అందించిన ప్రభువు నుంచి నాకు వచ్చింది, ప్రభువైన యేసును శత్రువులను పట్టించిన రాత్రి ఆయన రొట్టె చేత పట్టుకుని దేవునికి కృతజ్ఞత చెప్పాడు. అప్పుడు రొట్టె విరిచి, ఇది తీసుకుని తినండి, ఇది మీకోసం విరిగిపోయిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇది చేయండి అన్నాడు. భోజనం అయిన తర్వాత ఆ ప్రకారమే ఆయన పాత్ర చేత పట్టుకొని, ఈ పాత్ర నా రక్తం మూలమైన కొత్త ఒడంబడిక. మీరు దీనిలోనిది త్రాగేటప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి ఇది చేయండి అన్నాడు. మీరు ఈ రొట్టె తిని ఈ పాత్రలోది తాగేటప్పుడల్లా తద్వారా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రకటిస్తున్నారు. అందుచేత ఎవరైతే తగని విధంగా ప్రభువుకు చెందిన ఈ రొట్టె తింటారో, పాత్రలోది తాగుతారో ప్రభు రక్త శరీరాల విషయంలో అపరాధులవుతారు. ప్రతి ఒక్కరూ తనను పరీక్షించుకొని ఆ రొట్టె తిని ఈ పాత్రలోది తాగాలి. ఎందుకంటే ప్రభు శరీరాన్ని గురించి సరిగా నిర్ణయించకుండా తగని విధంగా తిని త్రాగేవాడు తన మీదకి శిక్షావిధి తెచ్చుకుంటూ తిని త్రాగుతున్నారు. ఈ కారణం చేతే మీలో అనేకులు నీరసించి అనారోగ్యంగా ఉన్నారు. మరి అనేకులు కన్ను మూశారు. అయితే మనలను మనమే విమర్శ చేసుకుంటూ ఉంటే మనకు విమర్శ చేయడం జరగదు. మనకు విమర్శ జరిగినప్పుడు మనం లోకంతో పాటు శిక్షావిధికి గురి కాకుండా ప్రభువు మనలను శిక్షించి దిద్దుతున్నాడు. అందుచేత నా సోదరులారా, భోజనం చేయడానికి సమకూడినప్పుడు ఒకరి కోసం ఒకరు చూచి ఉండండి. మీరు సమకూడడం తీర్పుకు కారణం కాకుండా ఎవరికైనా ఆకలి ఉంటే తన ఇంటిలోనే తినాలి. నేను వచ్చేటప్పుడు తక్కిన సంగతులను సరిచేస్తాను.